హలో నమస్తే, నేను journalist ynr. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు చూస్తున్నాం. బస్సు యాత్ర జరుగుతున్న సందర్భంలో కృష్ణా గుంటూరు దగ్గర నుంచి వరుసగా చాలామందికి జగన్మోహన్ రెడ్డి కండవాలు కప్పడం చూస్తున్నాం. ప్రధానంగా జనసేన పార్టీ నుంచి అనేక మంది నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చూస్తున్నాం. గోదావరి జిల్లాలో, కృష్ణా గుంటూరు జిల్లాలో జనసేన నుంచి పోటీ చేయడానికి అవకాశం వస్తుంది అని భావించి గత కొన్ని రోజులుగా జనసేన పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు నియోజకవర్గాల్లో నిర్వహిస్తూ వస్తున్న వాళ్ళు, టికెట్ ఆశిస్తూ వస్తున్న వాళ్ళు జనసేన 21 స్థానాలకే పరిమితం అవడం, ఆ 21లో కూడా మెజారిటీ స్థానాల్ని తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి ఇవ్వడంతో ఇక అక్కడ తమకి రాజకీయ భవిష్యత్తు లేదు అని భావించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరే ప్రయత్నం చేస్తున్నారు. అయితే రాజకీయ పార్టీలకు సంబంధించి ఎన్నికల సమయంలో పార్టీలు మారడం కొత్త కాదు. ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఈ పార్టీలోకి, ఈ పార్టీకి సంబంధించిన నాయకులు ఆ పార్టీలోకి వెళ్తూనే ఉంటారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో ఒక ప్రత్యేకమైన వ్యూహాన్ని తీసుకున్నట్లుగా కనపడుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పెద్ద నాయకులు ఎవరు వచ్చి చేరలేదు. ఎమ్మెల్యేలు, ఎంపీల స్థాయిలో నాయకులు చేరిన వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంది. సో దీన్ని తెలుగుదేశం పార్టీ మీడియా క్వశ్చన్ చేస్తూ వస్తుంది. వైసీపీ అధికారంలోకి వస్తుందంటూ చాలామంది మాట్లాడుతున్నారు, చాలా సర్వేలు చెప్తున్నారు. అదే నిజమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు పెద్ద పెద్ద నాయకులు ఎవరు క్యూ కట్టట్లేదు, వైసీపీ నుంచి కొంతమంది బయటకు ఎందుకు వస్తున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా చెప్తోంది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ కనపడుతోంది. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారు అనేది బస్సు యాత్ర వైజాగ్ దాకా పోయిన తర్వాత ఈ గ్యాప్లో ఆయన ఏం చేశారు, ఏం జరుగుతుంది అనేది ఒకసారి అబ్జర్వ్ చేస్తే వైసీపీ వ్యూహం అర్థమవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం అన్ని స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించింది. సామాజిక కోణంలో 100 మంది బీసీలకు అవకాశం కల్పించామని చెప్తోంది. సో సామాజిక న్యాయం పాటిస్తామని చెప్తోంది. ఇది చెప్తున్న క్రమంలో కొత్తగా ఇతర పార్టీలకు సంబంధించిన పెద్ద నాయకులు తీసుకుంటే వాళ్ళకి అకామిడేషన్ చేయలేరు, వాళ్ళకి కొత్తగా హామీలు ఇవ్వలేరు, వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఇచ్చే పరిస్థితి లేదు. సో అప్పుడు ఏం చేయాలి? ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో ఎవరు అవునన్నా కాదన్నా ఒక ఇద్దరు పెద్ద నాయకులు వెళ్ళిపోతే వాళ్ళ వెనక మొత్తం నాయకులు కేడర్ అంతా వెళ్ళిపోయి పార్టీల్లో జాయిన్ అయిపోయి ఆ పార్టీల కోసం పనిచేసే పరిస్థితి 100% లేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తా, ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్గా చూడొచ్చు. ఏంటి ఆ ఎగ్జాంపుల్ అంటే, గడిచిన ఎన్నికల సందర్భంగా జమ్మలమడుగు అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఒక ఎగ్జాంపుల్గా చూద్దాం. జమ్మలమడుగు అసెంబ్లీ నియోజకవర్గంలో దశాబ్దాలుగా అటు ఆదినారాయణ రెడ్డి గారి ఫ్యామిలీకి, ఇటు రామ్ సుబ్బారెడ్డి గారి ఫ్యామిలీకి మధ్య పెద్ద ఫ్యాక్షన్ ఉంది. సో ఆ నియోజకవర్గంలో పాలిటిక్స్ అంటే ఈ రెండు కుటుంబాల మధ్యనే నడుస్తూ ఉన్నాయి. ఆయన కాంగ్రెస్లో ఉంటే ఆయన టీడీపీలో, ఆయన టీడీపీలో ఉంటే వైసీపీలో, ఇలా వార్ నడుస్తూ ఉంది. అటువంటి రెండు రాజకీయ కుటుంబాలు కలిసి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశాయి. ఆ రెండు కుటుంబాలు కలిసాయంటే అసలు ఆ నియోజకవర్గంలో వేరే వాళ్ళు ఎవరు లేరు, ఆ నియోజకవర్గంలో వేరే పార్టీలకు డిపాజిట్ కూడా ఉండదు అని జనరల్ ఇంప్రెషన్. బట్ అనూహ్యంగా ఆ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 50,000 మెజార్టీతో గెలిచింది. కొత్త అభ్యర్థి సుధీర్ రెడ్డి అక్కడ గెలిచాడు. సో నాయకులతో పాటు క్యాడర్ లేరు అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. నేను రాయలసీమ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే, రాయలసీమలోనే నాయకులతో పాటు అంతో ఎంతో క్యాడరు, వాళ్ళ వర్గాలు గ్రామాల్లో ఉండడానికి సంబంధించిన ఆస్కారం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఆ ఎగ్జాంపుల్ చెప్పా. సో జగన్మోహన్ రెడ్డి దాన్ని బేస్ చేసుకున్నా లేకపోతే వాళ్ళ ప్లాన్ ఏంటో తెలియదు కానీ ఎక్కువ క్యాడర్ చేరికలపైన దృష్టి పెడుతున్నారు.
మండల స్థాయి నాయకులకు సంబంధించిన చేరికలపై దృష్టి పెడుతున్నారు. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గాల స్థాయిలో, క్రింది స్థాయిలో పనిచేస్తున్న చిన్న చిన్న నాయకులను కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకు నేరుగా ముఖ్యమంత్రితోటే కండవా కప్పించే కార్యక్రమం చాలా చోట్ల కనపడుతోంది. సో వైజాగ్లో నిన్న జాయినింగ్స్ కావచ్చు, అంతకుముందు అనకాపల్లిలో జాయినింగ్స్ కావచ్చు, కాకినాడలో జాయినింగ్స్ కావచ్చు, లేకపోతే ఏలూరులో జాయినింగ్స్ కావచ్చు, ఏలూరు పశ్చిమ గోదావరి జిల్లాలో జాయినింగ్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా చూస్తే కింది స్థాయిలో, క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో ఫిజికల్గా పనిచేస్తూ వస్తూ కొంత మంచి పేరున్న నాయకుల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని పిక్ చేసే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. సో లీడర్లు కాదు, క్యాడర్. లీడర్ల కంటే క్యాడర్ని చేర్చుకోవడం వల్ల ఎక్కువ ఉపయోగం ఉంటుంది అనే ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. క్యాడర్ని పార్టీలో చేర్చుకుంటున్న సందర్భంగా పెద్దగా ఇబ్బంది కూడా పార్టీ వైపు నుంచి ఉండడానికి సంబంధించిన ఆస్కారం తక్కువగా కనబడుతుంది. ఎందుకంటే క్యాడర్కి రాజకీయంగా అవకాశాలు కల్పించడానికి సంబంధించి ఎక్కువ అవకాశం ఉంది. సో స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలు ఉన్నాయి, ఇంకా రకరకాల పదవులు ఉంటాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కొత్తగా ఒక 50 కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. ప్రతి కార్పొరేషన్కి డైరెక్టర్లు ఉంటున్నారు. ఇలా రకరకాల పదవులు ఇవ్వడానికి సంబంధించిన అవకాశం కనబడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6,000 మందికి పైగా నామినేటెడ్ పదవులు ఇచ్చింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే, ఆ పార్టీలోకి వెళ్తే, ఆ పార్టీ అధికారంలోకి వస్తే పదవులు వస్తాయనే ఆశ క్రింది స్థాయిలో క్యాడర్కు ఉంది. క్రింది స్థాయిలో క్యాడర్ని చేర్చుకుంటున్న సందర్భంలో వాళ్ళని ఎలాగో మనం అకామిడేట్ చేయొచ్చు, వాళ్ళని చేర్చుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది పెద్ద నాయకులను పార్టీలో చేర్చుకోవడం కంటే అనేది వైఎస్ఆర్ పార్టీ కంక్లూజన్గా కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఓ ప్రత్యేకమైన వ్యూహంతో నాయకులు కాదు, క్రింది స్థాయి క్యాడర్ ముఖ్యమంటూ వాళ్ళని చేర్చుకోవడంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దృష్టి పెట్టినట్టు కనపడుతుంది. సో ఎన్నికల తర్వాత తెలుస్తుంది ఈ స్ట్రాటజీ ఏ మేరకు వర్కౌట్ అవుతుంది అనేది. Thank you.